హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పించండి. అలాగే ఈ వీడియోలను పూర్తిగా చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనిషి పుట్టిన తర్వాత ఒక 7 సంవత్సరాల నుంచి వృద్ధాప్యం వరకు క్రీడల వైపు కానీ ఆటల వైపు కానీ వారి దృష్టి మళ్ళుతూ ఉంటుంది. అలాగే వారి యొక్క ఆరోగ్యం కోసం ఆటలు ఆడటం కానీ లేకపోతే క్రీడల్లో పాల్గొనడం కానీ వలన వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసం కూడా చాలా బాగుంటుంది. అయితే 2000 తరువాత వచ్చిన ఈ సోషల్ మీడియా ద్వారా విపరీతమైన ఆన్లైన్ గేమింగ్ జరగడం వలన చాలామంది యువత, ముఖ్యంగా 30 నుంచి 40, 50 సంవత్సరాల మధ్య వారు ఈ ఆన్లైన్ గేమింగ్ మీద దృష్టి పెట్టడం, దాని ద్వారా తీవ్రంగా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. చాలామంది కుటుంబాలు రోడ్డున పడటం కూడా జరిగింది. ఈ ఆన్లైన్ గేమింగ్ పై కఠినమైన చట్టాలు లేకపోవటం వలన చాలామంది మోసగాళ్ళు ఈ యువత యొక్క బలహీనతలను ఉపయోగించుకుని వారు కోట్లాది కోట్లను కొల్లగొట్టి భారత క్రికెట్లో మరియు ఐపీఎల్లో కూడా వారు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం జరుగుతుందన్నమాట. అంటే వారు ఎన్ని కోట్లకు పడగలెత్తారో మీకు అర్థమవుతుంది. అయితే దీని మీద విపరీతమైన ఫిర్యాదులు రావటం వలన చాలామంది కుటుంబాలు నష్టపోవడం వలన కేంద్ర ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి ఓ కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చింది. ఆన్లైన్ గేమింగ్కి ఎవరైనా పాల్పడితే వారి మీద కఠినమైన చట్టాలతో పాటు వారికి జైలు శిక్షలు విధిస్తుందన్నమాట. ఈ ఆన్లైన్ గేమింగ్ నగదుతో దీని గురించి ప్రసారం చేసిన లేకపోతే ప్రాచుర్యంలోకి దీన్ని తీసుకొచ్చిన, దీనికి సహకరించిన వారి మీద కఠిన చట్టాలు ఉంటాయి అన్నమాట. అయితే మన చాలామంది సెలబ్రిటీలు ఈ ఆన్లైన్ గేమింగ్ యాప్లను ప్రమోట్ చేసి వారు కూడా కోట్ల రూపాయలను కొల్లగొట్టుకున్నారు. కానీ ఇది తెలియక అమాయకమైన ప్రజలు అందులో చేరి ఇవి ఆడటం వలన ఫస్ట్లో కొంత లాభం వచ్చినప్పటికీ తరువాత ఇవి మనిషిని నిలువునా దోచేయటం జరుగుతుందన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు బుధవారం ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పార్లమెంటులో పాస్ అవడం జరిగింది. ఈ బిల్లులో అనేకమైన కఠిన శిక్షలను వేయడం జరిగింది. ఎవరైనా గేమింగ్కి పాల్పడితే 2 ఏళ్లు జైలు శిక్ష, లేకపోతే ₹1 కోటి జరిమానా విధించడం జరుగుతుంది. అలాగే దీనిలో రిపీటెడ్గా ఎవరైనా నేరం చేస్తూ ఉన్నట్లయితే వారికి 3 ఏళ్ల శిక్ష, లేకపోతే ఇంకా అదనంగా జరిమానా విధించే అవకాశం ఉందని ఈ చట్టం చెబుతుంది. ఈ చట్టంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు చూద్దాం. ఈ చట్టాన్ని The Promotion and Regularization of Online Gaming Bill 2025గా దీన్ని పార్లమెంటులో ప్రకటించారు. ఎవరైనా ఎక్కువసార్లు ఈ తప్పులకు పాల్పడితే ఈ చట్టాన్ని ఉపయోగించి 3 నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు 2 కోట్ల వరకు జరిమానా విధిస్తారు. ఆన్లైన్ మనీ గేమ్ ఆడేవారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా ఈ బిల్లులో పేర్కొన్నారు. ఈ ఆన్లైన్ గేమింగ్ వల్ల మరియు ఈ గ్యాంబ్లింగ్ వల్ల ఎంతోమంది ప్రజలు నష్టపోతున్నారు. అలాగే ఇటువంటి నష్టాలు ఇంకా జరగకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కఠినమైన బిల్లును తీసుకొచ్చిందనమాట. దీని కొసమెరుపు ఏంటంటే, ఈ ఆన్లైన్ గేమింగ్ నిర్వహించే కొన్ని సంస్థలు డ్రీమ్ లైన్ కానీ, పోకర్ కానీ, రమ్మీ కానీ, వీళ్ళు ఆన్లైన్ గేమింగ్ వల్ల వారి యొక్క జీవనమైన భృతి మరియు అలాగే వారి యొక్క సంపద పోతుందని వారు దీని మీద నియంత్రించాలి కానీ దీన్ని నిర్మూలన చేయొద్దని వాళ్ళు వేడుకోవటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.